మీకు తెలుసా, మన గెలాక్సీ మిల్కీ వేలో అతిపెద్ద నక్షత్రం స్టెఫెన్సన్ 218. ఇది స్క్యూటమ్ అనే నక్షత్ర మండలంలో భూమికి దాదాపు 19,000 నుండి 20,000 కాంతి సంవత్సరాల దూరంలో అయితే ఉంది. ఇది ఒక ఎర్రటి సూపర్ జైంట్ నక్షత్రం. దీని పరిమాణం ఆశ్చర్యపరిచేంత పెద్దది. స్టెఫెన్సన్ 218 యొక్క రేడి వాస్తవ్యం సూర్యుని కంటే దాదాపు 2180 రెట్లు ఎక్కువ. అంటే మన సౌర మండలం మధ్యలో ఉంచితే దీని ఉపరితలం శనిగ్రహం కంటే బయటకు వెళ్ళిపోతుంది. ఈ నక్షత్రం M6 spectral type కు చెందింది. దీని ఉపరితల ఉష్ణోగ్రత సుమారు 3200 కెల్విన్, అంటే సూర్యుని కంటే చాలా తక్కువ. అందుకే ఇది ఎర్రగా కనిపిస్తుంది. స్టెఫెన్సన్ 218 ఒక వేరియబుల్ star. దీని ప్రకాశం కాలక్రమంలో మారుతూ ఉంటుంది. దీని ల్యూమినాసిటీ సూర్యుని కంటే 4.4 లక్షల రెట్లు ఎక్కువ. అంటే మన సూర్యుడు ఇచ్చే వెలుతురు కన్నా లక్షల రెట్లు ఎక్కువ కాంతి అయితే విరజిమ్ముతుంది. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం దీని మాస్ సూర్యుని కంటే 30 నుండి 50 రెట్లు ఎక్కువ. అయితే ఇంత పెద్దదైనా దీని జీవితకాలం చాలా తక్కువ. త్వరలోనే స్టెఫెన్సన్ 218 ఒక మహా సూపర్నోవా పేలుడుతో తన జీవన ప్రయాణాన్ని అయితే ముగించనుంది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే దీని పరిమాణంలో దాదాపు 10 బిలియన్ సూర్యులు బస చేయగలరు. ఇది స్టెఫెన్సన్ 2 అనే ఓపెన్ క్లస్టర్ లో భాగం. అక్కడ మరో 25 ఎర్రటి సూపర్ జైంట్ నక్షత్రాలైతే ఉన్నాయి. ప్రస్తుతం తెలిసిన విశ్వంలో స్టెఫెన్సన్ 218 అతి పెద్ద నక్షత్రంగా గుర్తింపు అయితే పొందింది. నక్షత్ర శాస్త్రవేత్తలు దీని గురించి ఇంకా పరిశోధనలు అయితే కొనసాగిస్తున్నారు. ఓవరాల్ గా ఇంత పెద్ద నక్షత్రం యొక్క హిస్టరీ తెలుసుకున్న తర్వాత మీకేమనిపించింది? మీ అభిప్రాయాలను కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తే మా RUNTV TELUGU channel ను లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అయిపోండి. ఈ వీడియోని ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. This is your Shalini Priya.